హాయ్ అండి, welcome back to my channel. ఇంకా మిథునాని పెళ్లి చేసుకోవటానికి ఫారెన్ నుంచి వస్తాడన్నమాట రిషి. ఆ రిషిను దేవా ఇద్దరు కూడా బెస్ట్ ఫ్రెండ్స్ కదా. నిన్న దేవాని ఇంటికి తీసుకుని వచ్చి పామి రిషికి తెలియదు కదా దేవాకి మిథునాకి ఇదివరకు పెళ్ళి అయిందని. కొత్తగా దేవాని ఇంట్లో వాళ్ళందరికీ పరిచయం చేస్తే దేవా ఏమో అస్సలు ఎందుకులేండి ఇంకా మొహం చిన్న బుచ్చుకొని అందరితో పలకలేక ఈ రిషి ముందు యాక్షన్ చేయలేక అల్లాడిపోతాడు కదా. మొత్తానికి రిషి వచ్చేసేపాటికి ఇంకా ఆ మిథున వాళ్ళ ఇంట్లో తిష్ట వేసేసాడు. మిథునాన్ని పెళ్లి చేసుకొని ఇంకా మిథునాన్ని కూడా ఫారెన్ తీసుకొని వెళ్ళిపోవాలని చెప్పేసి ఆ అబ్బాయి ఆలోచన అన్నమాట. ఇంకా అందరూ భోజనానికి కూర్చుంటారు. ఇంకా అందరూ మిథున కోసం వెయిట్ చేస్తూ ఉంటారన్నమాట. ఏంటంటే ఏంటి ఇంకా మిథున రాలేదు అనేసి. ఇంకా అప్పుడే హరివర్ధన్ గారు లలిత మిథునాన్ని భోజనానికి రమ్మను అనేసి అనగానే పిలిచానండి వస్తుంది అని చెప్పేసి అనేలోపే మిథున వస్తుందన్నమాట. ఇంకా మిథునాన్ని చూసి లలిత గారు రా మిథున నువ్వు కూడా భోజనం చేద్దు అనేసి అనగానే అమ్మా నాకు ఇప్పుడు వద్దమ్మా, మీరు ఇప్పుడు తినండి నేను తర్వాత తింటాను అనేసి అనగానే అదేంటి మిథున అలా అంటావు, అందరం కలిసే భోజనం చేద్దాం రా దాదా కూర్చో అనేసి అనగానే ఇంకా ఏమీ అనలేక ఇంకా అలాగే చూస్తూ ఉండిపోతుంది మిథున. ఈలోపే రిషి ఇదిగో మిథున అందరం కలిసి చక్కగా మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేస్తూ తిందాం రండి కూర్చో కూర్చో మిథున నువ్వు కూడా భోజనం చేద్దు అనేసి అనగానే ఇంకా సరేనని చెప్పేసి అక్కడే ఒక చైర్లో కూర్చోబోతూ ఉంటే ఈలోపే మిథున వాళ్ళ చెల్లి ఆకృతి అంటుంది కదా, హలో సిస్టర్ భోజనం చేయాలి కదా అనేసి ఏదో ఒక చైర్లో కూర్చుంటావేంటి, నీ భర్త పక్కనే కూర్చో, మీ ఇద్దరు కూర్చొని అలా మాట్లాడుకుంటూ భోజనం చేస్తూ ఉంటే మేము వడ్డిస్తూ ఉంటే అబ్బా సీనే సూపర్గా ఉంటుంది కదా అనేసి అనగానే ఇంకా మిథున కూడా రిషి పక్కన కూర్చుంటుందన్నమాట. ఆకృతి ఆట పట్టిస్తూ ఉంటే ఆ ఇంట్లో వాళ్ళందరూ కూడా సంబరాలతోటి మునిగిపోతూ ఉంటారు. మొత్తానికి ఇంతకీ బావకి ఫారెన్ నుంచి వచ్చాడు కదా బావ, బావకి ఈ పప్పులు ఈ కూరలు అవన్నీ నచ్చుతాయో లేదో అమ్మ, అక్కడంతా కూడా పిజ్జా బర్గర్లు అవి కదా అలవాటు అనేసి ఆకృతి అంటూ ఉంటే ఈలోపు రిషి అంటూ ఉంటాడు, అబ్బా అత్తయ్య ఈ స్మెల్ చూస్తూ ఉంటేనే అసలు నాకు ఆకలి తన్నుకొని వస్తుంది, అక్కడ ఫుడ్ తిని తిని నాకు వెగుటు కొట్టేసింది అనుకోండి, అత్తయ్య ఇంకొంచెం వడ్డించండి అనేసి అడిగి అడిగి మరి లలిత గారితో అడిగి అడిగి వడ్డించుకొని తింటూ ఉంటాడనమాట. అప్పుడు ఆకృతి అంటూ ఉంటుంది, బావగారు మీకు ఈ ఫుడ్ నచ్చదేమో, ఫారెన్లో ఉండొచ్చారు కదా ఆ ఫుడ్డే నచ్చుతుందేమో అనుకున్నాను బావగారు, కాకపోతే మీరు అంతా రివర్స్గా ఉన్నారే అనగానే ఆ ఫుడ్ తిని తిని నా నోరు చచ్చిపడిపోయింది అనుకోమ్మా, ఈ ఫుడ్ తింటూ ఉంటే అసలు నా నోటికి అమృతంలాగా ఉంది అని చెప్పేసి రిషి ఓ సంబరపడిపోతూ ఉంటాడు. ఆ రిషి ఏమో గలగల మాట్లాడుతూ ఉంటే మిథున ఏమో తలూపుతూ ఉంటుందన్నమాట. ఇంకా వెంటనే రిషి మిథునాన్ని అడుగుతూ ఉంటాడు, మిథున నీకు వంట చేయవచ్చా అనగానే వచ్చు అనేసి మిథున చెప్తూ ఉంటుంది. వావ్ నిజంగానే ఈ కాలం వాళ్ళకి వంట ఎవరికి వస్తుంది చెప్పు, నీకు వంట వస్తుంది అంటే నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పేసి మిథునాన్ని పొగుడుతూ ఉంటే మిథున వాళ్ళ వదిన త్రిపుర ఏమో ఈడు ఓవర్ యాక్షన్, ఈడు పొగుడుతూ ఉంటే నాకు తలనొప్పి వస్తుందని చిరాగ్గా మొహం పెట్టి చిరాకు పడిపోతూ ఉంటుందన్నమాట. అప్పుడే రిషి అంటూ ఉంటాడు, నీలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవటం నిజంగా నా అదృష్టం, నువ్వు ఫారెన్లో పెరిగి అక్కడంతా అలవాటు అయినా సరే నువ్వు ఇక్కడ ఎంత పద్ధతిగా ఉంటున్నావు, నీకు వంట వచ్చు, ఎంత పద్ధతిగా ఉన్నావు చూడు అని చెప్పేసి ఓ పొగుడుతూ ఉంటాడనమాట. అయినా కూడా మిథున ఊరకే బుర్రూపుతూ ఏం మాట్లాడకుండా ఉంటుంది కదా. ఇంకా రిషికి డౌట్ వస్తుంది, అంకుల్ ఏంటి మిథున అసలు ఎన్ని మాటలు మాట్లాడినా ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు, ఇదివరకు గలగల గలగల అనేసి ఒకటే మాట్లాడుతూ ఉండేది కదా, అలాంటి మిథున ఎందుకు ఇప్పుడు అంత సైలెంట్ అయిపోయింది, ఇంత నెమ్మదిగా ఎందుకు ఉంది, అసలు ఏమన్నా జరిగిందా ఏంటి అంకుల్, ఒకవేళ మిథునాకి నేనంటే ఇష్టం లేదా చెప్పండి అంకుల్ అనేసి అనగాని అందరూ కూడా బిత్తరబోయి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఏంటి రిషి ఇలా మాట్లాడుతున్నాడు, కొంపతీసి మిథునాన్ని పెళ్లి చేసుకొని అంటాడా ఏంటా అనేసి అందరి మొహాలు నల్లగా పెట్టేస్తారనమాట. అందరి మొహాలు ఒక్కసారిగా చూసినటువంటి రిషి, అంకుల్ నేను జోకు వేసే అలానైతే మిథున మాట్లాడుతుందని మీరు సీరియస్గా తీసుకోమాకండి, ఇది ఓన్లీ జోకు మాత్రమే, లేదు లేదు నన్ను సారీ, నన్ను క్షమించండి, మీ అందరినీ భయపెట్టాను కదా ఒక్కసారి, ఏం లేదు అంకుల్, మిథున ఎంత గలగల మాట్లాడుతూ ఉండేది, ఎంత సందడిగా ఉండేది ఇల్లంతా తిరుగుతూ, అలాంటి మిథున ఒక్కసారిగా సైలెంట్ అయ్యిందని చెప్పి మిథునాతో మాట్లాడిద్దామని మాటలు అన్నాను, అంత తప్ప ఇంకా నాలో ఏ ఉద్దేశం లేదు అని చెప్పేసి తన మనసులో ఉన్న అభిప్రాయాన్ని చెప్తాడనమాట. ఇంకా అక్కడే ఉన్నదేదో అందుకోబోయి ఇలా వంగునే లోపు మిథున మెడలో ఉన్నటువంటి నల్లపూసలు చూసేస్తాడు. ఇంకా రిషి ఒక్కసారిగా షాక్ తింటాడనమాట. ఇదేంటి మిథున మెడలో నల్లపూసలు ఉందేంటి అంటే మిథునాకి ఇదివరకు పెళ్ళయిందా, నాకు చెప్పలేదేంటి, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి ఇంకా ఆలోచించడం స్టార్ట్ చేస్తాడనమాట రిషి. ఇంకా ఆ విషయాన్ని గమనిస్తాడనమాట హరివర్ధన్ గారు. గమనించి ఏంటి రిషి ఆలోచనలో పడ్డావు, ఏంటి తినటం కూడా ఆపేసావు అనేసి అనగానే, అంకుల్ ఏ విషయమైనా నాకు మనసులో దాచుకొని నటించటం రాదు, కాబట్టి నేను మిమ్మల్ని ఒక విషయం అడగాలి, అడగచ్చా లేదా అనేసి ఆలోచిస్తున్నాను అనగానే రిషి నువ్వేం అడగాలనుకుంటున్నావో అన్ని విషయాలు అడుగు, మొహమాటం లేకుండా మేము చెప్తాం, ఏదైనా సరే దాపరికాలు ఉండకూడదు కదా అని చెప్పేసి హరివర్ధన్ గారు కూడా న్యాయంగానే మాట్లాడతారనమాట. ఇంకా అప్పుడు రిషి అడుగుతాడు, మీరు నాకు ఇదివరకు పెళ్ళయిందా అనేసి అనగాని రిషికే పెళ్ళయిందా ఏంటి ఇలా అడుగుతున్నాడు అని చెప్పేసి ఇంకా హరివర్ధన్ గారు లలిత మొహమొహాలు చూసుకుంటూ ఉంటారు. మిథున నోట్లో అన్నం పెట్టుకోబోతూ ఒక్కసారి ఆ ముద్ద కింద పడిపోతుందన్నమాట. ఇంకా వెంటనే రిషి అడిగిన మాటకి ఇంకా వెంటనే హరివర్ధన్ గారు అంటూ ఉంటారు, రిషి ఇదివరకు మిథునాకి పెళ్ళయిందన్న విషయం మీ అమ్మగారికి నేను చెప్పాను కదా, మీ అమ్మగారు నీతో చెప్పలేదా అనగాని, లేదు అంకుల్ చెప్పలేదు, మిథునాకి ఇదివరకే పెళ్ళయిందా, మరి ఇప్పుడు నాతో పెళ్ళేంటి అనేసి అనగానే అప్పుడు స్టోరీ చెప్పుకొని వస్తూ ఉంటాడనమాట. మిథున గుడికి వెళ్తే ఒక ఎదవ అనుకోని విధంగా తాళి కట్టేశాడు మెళ్ళు అనేసి ఇంకప్పుడు మిథున గుడికి వెళ్తే ఇంకా దేవ వేరే అమ్మాయి మెడలో తాళి లాగబోతూ ఉంటే మిథున దేవాన్ని చెంపకేసి కొట్టి, తాలిబొట్టు అంటే ఏమనుకుంటున్నావురా, ఆడపిల్ల మెడలో తాలిబొట్టు తెంచడానికి నీకెంత ధైర్యం రా అసలు అనేసి గొడవ పెట్టుకుంటుంది కదా. అప్పుడు దేవా మిథున మీద కోపంతో మిథున మెడలో తాళి కట్టేస్తాడు కదా, ఆ సీన్ అంతా చెప్తాడనమాట. ఒక వెధవ మిథునాకి ఇష్టం లేకపోయినా సరే తాళి కట్టేశాడు, ఆ తాళే ఇది అని చెప్పగానే అవునా, అదే మిథునాకి పెళ్ళయిందా అని చెప్పేసి ఆశ్చర్యపోతూ, ఏంటి రిషి ఇప్పుడు నువ్వు మిథునాన్ని పెళ్లి చేసుకోవా? మీ అమ్మగారు ఈ నిజం నీతో చెప్పలేదా? నేను మీ అమ్మగారికి అన్ని వివరంగా చెప్పి నీకు నచ్చితేనే మిథునాన్ని పెళ్లి చేసుకోవటానికి రమ్మన్నాను, దీంట్లో దాపరికి మేముంది రిషి అనగానే, సరే భలే వాళ్ళు అంకుల్, మిథునాకి ఇష్టం లేకుండా వాడెవడో తాళిబొట్టు కడితే మిథునాన్ని అనుమానిస్తారేంటి? మిథునాన్ని పెళ్లి చేసుకోవటం నాకు ఎప్పటికైనా ఇష్టమే, మిథున అంటే నాకు పంచ ప్రాణాలు అనేసి రిషి చెప్పగానే ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆనందంతో ఊగిపోతూ ఉంటారన్నమాట. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఇంకా మిథున, రిషి, ఆకృతి, లలిత గారు అందరూ చాలా చాలా సంతోషంగా ఉంటారు కదా. ఇంకా అందరూ భోజనం చేస్తూ ఉంటారు. ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఇంకా దేవా మటుకు మిథున గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అది కాకుండా రిషి చెప్తాడు కదా, ఫారెన్ నుంచి మిథునాని పెళ్లి చేసుకోవటం కోసమే నేను అర్జెంటుగా వచ్చాను, ఇంకా పెళ్లి చేసుకొని మిథునాన్ని తీసుకొని వెళ్ళిపోతాను అనేసి ఆ మాటలే చెవులో మారుమోగిపోతూ ఉంటాయి దేవాకి. ఇంకా ఈలోపే దేవా వాళ్ళ పెద్ద వదిన ప్రమోదిని దేవా దగ్గరికి వస్తుంది. దేవా భోజనం చేద్దురా అనేసి అనగాని, నాకు ఆకలిగా లేదు వదిన, మీరందరూ తినేసేయండి అనేసి చెప్పగానే, ఆకలి ఎందుకు లేదు దేవా, ఎందుకు ఆకలి అవ్వదు, ఏంటి మిథున గురించి ఆలోచిస్తున్నావా అనేసి అనగానే దేవా ఒక్కసారిగా బిత్తరపోతాడనమాట. వదిన ఎలా కనిపెట్టింది నేను మిథున గురించి ఆలోచిస్తున్నానని అనేసి అనుకొని, దాని గురించి ఎవడు ఆలోచిస్తాడు వదిన, దాని పీడ విరగడైపోయిందని నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా, అది ఇంట్లో ఉన్నప్పుడు నాకు ఎంత చండాలంగా అనిపించేదో, అలాంటి మనిషి వెళ్ళిపోతే సంతోషపడాలి కానీ ఎందుకు బాధపడతాను, అది వెళ్ళిపోయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అనేసి సంతోషాన్ని నటిస్తూ ఉంటాడనమాట. అప్పుడే ప్రమోదిని అంటూ ఉంటుంది, ఎందుకు దేవా నీకు నువ్వు అలా మనసు బాధ పెట్టుకుంటావు, నీకు మిథున అంటే ఎంత ఇష్టమో నాకు తెలీదా, మిథున అంటే నీకు పంచ ప్రాణాలని నాకు తెలుసు, మరి ఎందుకు దేవా మిథున మీద ఉన్న ప్రేమని ఎందుకు చంపుకుంటున్నావు, తనతో ఎందుకు నువ్వు జీవించలేకపోతున్నావు, నాకైనా చెప్పు, ఒకరితో చెప్పుకుంటే మనసులో బాధ తీరుతుందంటారు కదా, నాతో చెప్పు, ఏం చెప్పకూడదా అనేసి అనగానే, అదేం కాదు వదిన, తన స్థాయికి నేను తగ్గవాడిని కాదు, తన రేంజ్కి నేను తగ్గవాడిని కాదు, అసలు తనకి నేను సెట్ అవ్వను, అందుకనే నేను తనకి దూరంగా ఉండాలనుకుంటున్నాను. నేను తను దూరంగా ఉంటే చాలామంది సంతోషంగా ఉంటారు, వాళ్ళందరినీ బాధ పెడుతూ నేను మిథునాతో సంతోషంగా ఉండటం ఆ బాగోదు కదా, అందుకే నేను మిథునాన్ని నా లైఫ్లో నుంచి తొలగిద్దాం అనుకుంటున్నాను. మిథునాకు ఒక మంచి లైఫ్ ఏర్పడుతుంది, తను అనుకున్న గోల్ రీచ్ అవుతుంది, నన్ను పెళ్లి చేసుకొని ఏం సాధిస్తుంది తను, అందుకే నేను మిథునాన్ని దూరం పెడుతున్నాను వదిన, దాని మీద ప్రేమను చంపుకుంటున్నాను అని చెప్పేసి ఇంకా దేవా తన మనసులో ఉన్న బాధ అంతా కూడా ప్రమోదినికి చెప్పుకుంటూ ఉంటే ఈలోపే దేవా వాళ్ళ అమ్మ శారదా గారు వస్తారనమాట. వచ్చి, ఇది ప్రమోదిని ఏం మాట్లాడుతున్నావు ఇప్పుడు, అసలు ఆ మిథున గురించి ఇంట్లో మాట్లాడటానికే లేదు, నీకు ఇంకోసారి మర్యాదగా ఉండదు, అసలు మిథున గురించి ఇంట్లో ప్రస్తావించటానికే లేదు, ఇదిగో దేవా నీకెందుకు ఆకలవదు, చేయి కడుక్కొనిరా, మర్యాదగా భోజనం వడ్డిస్తాను తిందు గాని అనేసి అనగానే ఇంకా ప్రమోదిని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దేవా కూడా వాళ్ళమ్మ భోజనానికి పిలిచింది కదా అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి దేవా కూడా భోజనానికి వెళ్ళిపోతాడనమాట.
ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటే దేవా పాపం ఆ భోజనం చేసిన తర్వాత ఇంకా మిథున గురించి ఆలోచిస్తూ ఉంటాడు. మిథునాని పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఇంకా మిథునానికి చాలా కష్టాలు పెడుతూ ఉంటాడు కదా. ఆ కష్టాలు పాపం అయినా కూడా మిథున తట్టుకొని ఇంకా దేవానే నాకు భర్త అని చెప్పేసి ఆ ఇంట్లోనే ఆ ఇంట్లో వాళ్ళు పెట్టిన బాధలన్నీ తట్టుకొని ఉంది కదా. అలాంటిది మిథున ఇప్పుడు వేరే వాడిని ఎలా పెళ్లి చేసుకుంటుంది అని చెప్పేసి పాపం దేవా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా ఈ మిథున వాళ్ళ బ్యాచ్ అంతా కూడా భోజనం చేస్తూ ఉంటారు కదా. మిథునాకి పొరబోతుందన్నమాట. మిథునాకి పొరబోయిన వెంటనే ఇంకా గబగబా గబగబా ఆ రిషి వచ్చేసేపాటికి వాటర్ ఇచ్చి, మిథున నెమ్మదిగా తిను, కంగారేముంది అని చెప్పేసి రిషి చెప్తూ ఉంటే ఇంకా మిథునాకి దేవా వాళ్ళ ఇంట్లో కూడా భోజనం చేసేటప్పుడు మిథునాకి అలాగే పొరబోతూ ఉంటే దేవా కూడా సేమ్ డైలాగ్ చెప్తాడు కదా. ఇంకా దేవాన్ని తలుచుకుంటూ ఉంటుంది మిథున. అక్కడ దేవా ఏమో మిథునాన్ని తలుచుకుంటూ ఉంటాడు. మొత్తానికి ఇద్దరు ఒకరినొకరు తలుచుకుంటూ ఉంటే ఇంకా రిషి అంటూ ఉంటాడు, మిథున భోజనం చెయ్యి, ఆ మిథున ఇదిగో నువ్వు మనసులో పాత జ్ఞాపకాలు ఏమన్నీ పెట్టుకో మాకు, వాడికి జ్ఞాపకాలు ఏం నీకు వద్దు, వాడు ఎందుకు తాళి కట్టాడో అది నీకు తెలుసు, మనందరికీ తెలుసు, అంతేగాని అందుకని ఆ విషయం గురించి నిన్ను పెళ్లి చేసుకోకుండా నేను ఉండను, నిన్ను వదిలిపెట్టను, చక్కగా నిన్ను పెళ్లి చేసుకుంటాను, మనిద్దరం ఫారెన్లో సెట్ అయిపోవచ్చు, ఓకేనా అని చెప్పేసి ఇంకా మిథునాకి చెప్పగానే ఇంకా హరివర్ధన్ గారు లలిత గారు ఆనందంతో పొంగిపోతూ ఉంటారన్నమాట. అమ్మయ్య మొత్తానికి నిజం తెలిసిపోయింది రిషికి. ఇంకా రిషి కూడా మిథునాని పెళ్లి చేసుకుంటానన్నాడు, ఇంకా మిథున జీవితం సెట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా మొత్తానికి హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటారన్నమాట. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఇంకా రిషి ఇంకా గుర్తొస్తుంది, ఈరోజు దేవా పుట్టినరోజు కదా, దేవాకి హ్యాపీ బర్త్డే చెప్పాలి, వాడు ఇంటి దగ్గర ఉన్నాడు ఎక్కడున్నాడు, సరే మిథునాన్ని కూడా తీసుకుని వెళ్ళి మిథున నేను కలిసి దేవాకి హ్యాపీ బర్త్డే చెప్పాలి అనేసి రిషి ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఇంకా మిథున మటుకు డల్లుగా దేవా గురించి ఆలోచిస్తూ ఉంటే ఇంకెక్కడ వచ్చేసేపాటికి దేవా ఏమో ఇంకా మిథున మనసులో ఏముందో కనుక్కోవాలి, మిథున ఎలాగైనా సరే ఆ రిషిని పెళ్లి చేసేసుకొని ఇంకా రిషితో పాటు ఫారెన్ వెళ్ళిపోతే ఇక్కడ ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఆ తర్వాత నా బతికేదో నేను బతికేస్తాను, అక్కడ మిథున సంతోషంగా ఉంటే అంతకంటే కావాల్సిందేముంది అని చెప్పేసి ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటాడు. మొత్తానికి ఈ విధంగా ఒకరి మీద ఒకరు ప్రేమను పంచుకుంటూ అలాగే ఆలోచించుకుంటూ ఉంటారన్నమాట. ఇంకా ఈరోజు సీరియల్ ఈ విధంగా జరిగిందండి. సీరియల్ బాగుంది, అర్థమయ్యింది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాదేసేయండి. ఇంకా రేపు రాబోయే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా మరి, బాయ్.